మీకు తరణ్ ఆదర్శ్ తెలుసా? సినీ లవర్స్కు, బాలీవుడ్ సినిమాల పట్ల కూడా అవగాహన ఉన్న వాళ్లకు ఈ తరణ్ ఆదర్శ్ ఎవరో తెలియకుండా ఉండదు. బాలీవుడ్ సినీ విశ్లేషకుడు ఈయన. ఎంత పెద్ద సినిమా అయినా సరే, ఏ స్టార్ హీరో సినిమా అయినా సరే బెనిఫిట్ షోలను చూసి సినిమా బాగుంటే బాగుందనే చెప్తాడు. నచ్చకపోతే మాత్రం మొహమాటానికి పోడు. అస్సలు బాగాలేదు, వరస్ట్ అంటూ రేటింగ్స్ని కూడా దారుణంగా ఇస్తాడు. సినిమా రివ్యూల్లో ఈయనకంటూ సపరేట్ మార్కు ఉంది. బాలీవుడ్ సినీ ప్రేక్షకుల్లో మెజార్టీ శాతం మంది ఈయన ఇచ్చే రివ్యూని చూసే సినిమాకు వెళ్లేందుకు సిద్ధమవుతూ ఉంటారు. అంతగా ఆయనకు క్రెడిబిలిటీ ఉంది. ఈయన గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానా అంటారా? మన తెలుగు సినిమా Pushpa 2 సినిమాకు ఈయన ఎంత రేటింగ్ని ఇచ్చారో తెలుసా? అక్షరాల 4.5. ఎస్, 5 స్టార్లకు గాను 4.5 స్టార్ల రేటింగ్ను Pushpa 2 సినిమాకు ఆయన ఇచ్చారు. వన్ వర్డ్ రివ్యూ అంటూ ఆయన చెప్పిన కామెంట్ ఏంటో తెలుసా? Mega blockbuster, wild fire entertainer అంటూ కితాబిచ్చాడు. అన్ని అవార్డులు Allu Arjun కు రిజర్వ్ చేయాల్సిందే అంటూ పొగడ్తల వర్షం కురిపించాడు. మాయల మాంత్రికుడు అంటూ సుకుమార్ను ఆకాశానికి ఎత్తేశారు. బాక్సాఫీస్ తుఫాన్ రాబోతుంది అంటూ కలెక్షన్ల సునామీ గురించి హింట్ కూడా ఇచ్చాడు. ఇది బాలీవుడ్లో Pushpa 2 సినిమాకు వస్తున్న ఆదరణ. ఓ రివ్యూవర్ కోణంలో ఈ సినిమాను చూసిన ఈయనే Pushpa 2 సినిమా విషయంలో ఇలా చెప్తుంటే నార్త్ రాష్ట్రాల్లో హిందీలో సగటు సినీ ప్రేక్షకులు ఈ సినిమాను ఎంతగా భుజానికి ఎత్తుకుంటారు అన్నది ఊహకే అందటం లేదు. సో పార్ట్ 1 సినిమా లాగానే పార్ట్ 2 సినిమా కూడా హిందీలో నయా రికార్డులను క్రియేట్ చేయడం ఖాయం. ఓ తెలుగు సినిమాకు బాలీవుడ్లో దక్కబోతున్న ఆదరణ ఇది. అయితే అదే తెలుగు సినిమాకు తెలుగు నేలపై మాత్రం తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఇంత బాగున్న సినిమాను పక్క రాష్ట్రాల వాళ్ళు, ఇతర సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఈ సినిమాను నెత్తిన పెట్టుకుంటుంటే మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పనిగట్టుకుని మరి ఈ సినిమాపై నెగిటివ్ ప్రచారానికి పూనుకుంటున్నారు. 4 రోజుల నుంచి Pushpa 2 సినిమా గురించి వరుసగా వీడియోలు చేస్తూనే ఉన్నాను. వేరువేరు టాపిక్ల గురించి ఇప్పటికే దాదాపుగా 10 వీడియోల వరకు చేశాను. ఈ వీడియోలన్నింటి కింద ఒకటే కామెంట్లు, Allu Arjun సినిమా పోవాలి, ఫ్లాప్ కావాలి, డిజాస్టర్ కావాలి, ఈ సినిమా ఫ్లాప్ అయితేనే వీడికి దోల తీరుతుంది, తేట అనుగుతుంది, మేమెవరం ఈ సినిమాను చూడం, నేను చూడకుండా ఉండడమే కాదు మరో 10 మందిని ఈ సినిమాకు వెళ్లకుండా చేస్తాను అంటూ నిన్నటి వరకు కామెంట్లు చేస్తూ ఉన్నారు. భారీ నెగిటివిటీ మధ్య ఈ సినిమా రిలీజ్ అయింది. ఎన్నో ప్రతికూల అంశాలు ఉన్నా సరే వాటన్నిటిని తట్టుకొని నిలబడింది. 500 రూపాయల లోపు ఉండే టికెట్ను 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పెట్టి కొన్నా సరే, థియేటర్లో భారీ అంచనాలతో కూర్చున్నా సరే అందరినీ ఈ సినిమా సాటిస్ఫై చేసింది. సినిమా బాలేదు, అస్సలు బాలేదు, తలనొప్పి వచ్చింది, ఈ సీన్ అవసరమే లేదు, లాగ్ ఎక్కువైంది అంటూ సాధారణంగా ప్రతి సినిమాను వచ్చే కంప్లైంట్లలో ఒక్క కంప్లైంట్ కూడా ఈ Pushpa 2 సినిమా విషయంలో రాలేదు. మీరు 1000 రూపాయలు పెట్టినా 2000 రూపాయలు పెట్టినా సరే పెట్టిన ప్రతి రూపాయికి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది సినిమా. నా వీడియోలను, నా ఛానల్ను ఫాలో అయ్యే వాళ్లకు బాగా తెలుసు నేను ఎవరి ఫ్యాన్నో అన్నది. ఏ హీరో అంటే నాకు ఇష్టమో నా ఫాలోవర్స్ బాగా అర్థం చేసుకుంటారు. అలా అని ఆ హీరో సినిమా బాగా లేకపోతే మాత్రం బాగా లేదనే చెప్పాను తప్పితే బాగోకపోయినా సూపర్ డూపర్ అని మాత్రం ఎప్పుడూ చెప్పలేదు. అదే సమయంలో నేను Allu Arjun అభిమానిని కానే కాదు. Allu Arjun బాగా నటిస్తాడు అని నేను గతంలో ఎప్పుడూ చెప్పలేదు. Pushpa పార్ట్ 1 సినిమాలో మాత్రం బాగా నటించాడు అని చెప్పాను. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం అద్భుతంగా నటించాడు అని మాత్రం చెప్తాను.
మామూలు యాక్టింగ్ కాదు ఇది. తనలోని అసలైన నటుడిని Allu Arjun బయటకు తీశాడని చెప్పవచ్చు. సినిమాలో ఒకటి రెండు లోపాలు ఉన్నా కూడా, కొన్ని మైనస్లు ఉన్నా కానీ థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం అవేమీ గుర్తుకు రావు. అంత బాగుంది ఈ సినిమా. కానీ బయట సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన నెగిటివ్ ప్రచారం జరుగుతోంది. మీరు డబ్బులు తీసుకుని చెప్తున్నారా అంటూ కామెంట్లు చేస్తున్నారు. చిన్నా చితగా హీరోల సినిమాల విషయాల్లో యూట్యూబర్లకు డబ్బులు ఇచ్చి మా సినిమా గురించి కాస్త పాజిటివ్గా చెప్పండి అని ప్రమోషన్లు చేయించుకుంటూ ఉంటారు. అది నిజమే. కానీ ఇంత పెద్ద సినిమాకు, ఐకానిక్ స్టార్ Allu Arjun సినిమాకు, ఇంత క్రేజ్ ఉన్న సినిమాకు ఇలా యూట్యూబర్లతో ఫేక్ రివ్యూలతో ప్రచారం చేయించాల్సిన అవసరం ఉందంటారా? ఈ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఎందుకండి సినిమాలను చూడటం? మీరు గమనించారో లేదో, ఎంత పెద్ద సినిమా అయినా సరే ఈ మధ్య ప్రీ రిలీజ్ ఫంక్షన్లు చేయడంతో పాటుగా వాళ్ళ సినిమా టీం అంతా కలిసి కామన్గా ఓ ఇంటర్వ్యూ చేయడం, కలిసి కూర్చొని మాట్లాడుకున్నట్టుగా వీడియోను షూట్ చేసి వాటిని అన్ని యూట్యూబ్ ఛానళ్లకు రిలీజ్ చేయడం వంటివి చేస్తున్నారు కదా. కానీ ఈ Pushpa 2 సినిమా విషయంలో మాత్రం ఈ తరహా ప్రమోషన్ జరగనే లేదు. అసలు ఇలాంటి ప్రమోషనే అక్కర్లేదు అనుకున్నారు. బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నా నుంచి మొదలు పెడితే దేశంలోని ప్రధాన నగరాలన్నింటినీ చుట్టేసి హైదరాబాద్ అడ్డాగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ను ఘనంగా నిర్వహించుకున్న సినిమా ఇది. Allu Arjun మానియా దేశమంతటా కొద్ది రోజులుగా మారుమోగిపోతుంది. అదే రేంజ్లో సినిమా కూడా ఉంది. హిందీలో మొదటి రోజు నుంచే ఈ సినిమాకు వస్తున్న కలెక్షన్ను చూడండి, అక్కడ బుకింగ్స్ను చూడండి, ఇతర రాష్ట్రాల్లోనూ మన తెలుగు సినిమాకు వస్తున్న ఆదరణను చూడండి. పక్క రాష్ట్రాల వాళ్ళు మన తెలుగు సినిమాను నెత్తిన పెట్టుకుంటే మనం మాత్రం మన తెలుగు సినిమా గురించి దుష్ప్రచారం చేస్తూనే ఉన్నాం. మరీ ఇంత దౌర్భాగ్యమా? ఎస్, వాళ్లకు వాళ్లకు ఏవేవో సమస్యలు ఉన్నాయి. ఒకప్పుడు రాసుకుని పూసుకుని తిరిగారు, కానీ ఇప్పుడు పెద్దగా మాటలు లేవు. ఆ రెండు కుటుంబాల మధ్య మాట్లాడుకోవటాలు లేవు. అయితే నీకేంటి, నీకొచ్చిన నొప్పేంటి? సినిమాను సినిమాగా చూడండిరా బాబు. మరీ ఇంత తలతెక్క మనుషుల్లా ఉన్నారేంటి? ఇలా పనిగట్టుకుని ప్రచారం చేస్తే మీకు కలిగే ఆనందం ఏమిటో కూడా తెలియదు, కానీ దానివల్ల మాత్రం లాభం ఏ మాత్రం లేదు, ప్రయోజనం మాత్రం శూన్యం. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు సినిమా వాళ్లను పనిగట్టుకుని మరీ టార్గెట్ చేసింది కదా, టికెట్ల రేట్లను భారీగా తగ్గించింది కదా. ఆ సమయంలోనే Pushpa పార్ట్ 1 సినిమా రిలీజ్ అయింది. అంత తక్కువ టికెట్ల రేట్లు ఉన్నాయి కాబట్టి ఏపీలో మాత్రమే Pushpa పార్ట్ 1 సినిమా కమర్షియల్గా హిట్ అవ్వలేదు. కానీ హిందీలో ఊహించని రీతిలో సక్సెస్ సాధించడంతో కోట్లకు కోట్లు లాభాలు వచ్చాయి. అలా ఏపీలో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లను నిర్మాతలు ఆదుకున్నారు. ఇప్పుడు పార్ట్ 2 సినిమాపై వస్తున్న నెగిటివిటీ అంతా కూడా ఏపీ నుంచే, అందులోనూ ఓ వర్గం సినీ అభిమానుల నుంచే. ఈ వ్యతిరేకత వల్ల ఏపీలో Pushpa పార్ట్ 2 సినిమాకు నష్టాలు రావచ్చేమో కానీ దేశవ్యాప్తంగా ఈ సినిమా కలెక్షన్ల సునామీని ఆపడం సాధ్యపడుతుందా? పక్క రాష్ట్రమైన తెలంగాణలోనే ఇది సాధ్యం కాదు. మిగిలిన రాష్ట్రాల్లో Pushpa 2 సినిమాను ఇంకేం చేయగలరు బ్రదర్? సో ఏం చేయలేరు బ్రదర్, ఇది గుర్తించండి. నిజమే, Allu Arjun range Pushpa part 1 సినిమాతోనే పెరిగింది. కేరళ రాష్ట్రంతో మొదలుపెట్టి ఒక్కో సినీ ఇండస్ట్రీలోనూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ను బన్నీ క్రియేట్ చేసుకున్నాడు. అదో మార్కెటింగ్ టెక్నిక్. ప్రభాస్కైనా రాజమౌళి సినిమాతో ఆ క్రేజ్ లభించింది. కానీ Allu Arjun కు ఏ దర్శకుడి అవసరమూ రాలేదు. సుకుమార్ వల్లే Allu Arjun కు ఇంత క్రేజ్ వచ్చిందని ఎవరు కూడా అనరు. ఇది Allu Arjun స్వీయ కష్టం, తన రెక్కల కష్టం. ఒకే ఇంట్లో పుట్టిన నలుగురు అన్నదమ్ముళ్ళు ఒకేలా ఎందుకు ఉండరు, ఒకే స్థాయిలో ఎందుకు ఎదగరు అన్న ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేనట్టే ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోల్లో Allu Arjun మాత్రమే ఈ రేంజ్కు ఎలా ఎదిగారు అన్నదానికి కూడా సమాధానం చెప్పలేరు. కొందరు లక్కు అంటారు, కొందరు లెక్కల కష్టం అంటారు, మరికొందరు సినీ మాఫియా మాయాజాలం అంటారు. ఎవరు ఏమన్నా సరే ఇప్పట్లో Allu Arjun ను ఆపే శక్తి లేనే లేదు. ఎవరికి అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడు. సో ఇలా పని కట్టుకుని మరి బాగున్న సినిమాను బాగోలేదంటూ ప్రచారం చేసిన లాభం లేదు. ఓ రకంగా ఇలా టార్గెట్ చేయడం వల్ల సినిమాకు ఫ్రీ ప్రమోషన్ లభిస్తోంది కూడా. పోయిన సంక్రాంతికి ఓ సినిమా రిలీజ్ అయింది, బాగుంది, బ్లాక్ బాస్టర్ సూపర్గా ఉంది అంటూ పని కట్టుకుని మరి ప్రచారం చేశారు. కానీ ఫలితం ఏమైనా కనిపించిందా? ఫ్లాప్ టాక్ నుంచి హిట్ దిశగా ఆ సినిమా ఏమైనా బయటపడిందా? అంతెందుకు, మొన్నే మధ్య ఆ ఫ్యామిలీకి చెందిన ఓ చిన్న హీరో సినిమా రిలీజ్ అయింది. ఇంతగా పడిచేస్తున్నారు కదా, ఇంతగా మా అభిమాన హీరో ఫ్యామిలీ అంటూ ఏడుస్తున్నారు కదా, మరి అదే ఫ్యామిలీకి సంబంధించిన చిన్న హీరో సినిమాను ఎందుకు సక్సెస్ చేయలేకపోయారు? పాపం ఆ సినిమా నిర్మాతలు నిండా మునిగిపోయారు. ఇప్పుడు సోషల్ మీడియాలో బన్నీకి Pushpa 2 సినిమాకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న వాళ్ళు, ట్వీట్లు చేస్తున్న వాళ్ళలో సగం మంది అయినా ఆ సినిమాను చూసి ఉంటే నిర్మాతలు ఒడ్డున పడి ఉండేవారు కదా, సినిమా హిట్ అయ్యేది కదా. కానీ ఆ పనిని మాత్రం చేయరు. అభిమాన హీరో సినిమా అయినా సరే సినిమా బాగుంటేనే వెళ్తామంటారు. కానీ బాగున్న సినిమాని మాత్రం బాగోలేదంటూ ఇలా ప్రచారం చేస్తూ ఉంటారు. అయినా మన ఏపీలోనే ఈ దౌర్భాగ్యం ఉంది. రాజకీయాలను సినిమాలను ముడిపెట్టడం వల్ల వచ్చిన తిప్పలివి. రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి, సినిమాలను సినిమాగానే చూడండి, అంతేకాని రెండింటికి ముడిపెట్టవద్దు. ఇలా అంటున్నాను అని ఆ పెద్ద ఫ్యామిలీకి వ్యతిరేకిని అని నాపై దుష్ప్రచారం చేస్తే నేనేం చేయలేను. భీమ్లా నాయక్ సినిమాను జగన్ సర్కారు ఇబ్బందులు పెట్టినప్పుడు ఇది తప్పు అని చెప్పాను. మరీ టార్గెట్ చేసి పెట్టుకొని సినిమాలపై రాజకీయ పగ సాధించడం మంచిది కాదు అని నా అభిప్రాయాన్ని వెల్లడించాను. పవన్ కళ్యాణ్ను టార్గెట్గా పెట్టుకొని 10 రూపాయలు 20 రూపాయలు అంటూ సినిమా టికెట్లను జగన్ ఫిక్స్ చేసినప్పుడు కూడా తప్పు పట్టాను. నాకు ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరూ ఒకటే. సినిమాను సినిమాగా చూడండి, నచ్చితే వెళ్ళండి, నచ్చకపోతే వెళ్ళకండి. కానీ బాగున్న సినిమాను బాగోలేదంటూ పనిగట్టుకుని మరీ ప్రచారం చేయకండి. బాహుబలి 2 సినిమా తర్వాత మరే ఇతర తెలుగు సినిమాకు ఇంత హైప్ రాలేదు. Pushpa 2 సినిమాకు వచ్చిన హైప్ను చూస్తుంటే కలెక్షన్ల విషయంలో నయా రికార్డులను తిరగరాయటం ఖాయం అనిపిస్తుంది. బాలీవుడ్ అడ్డాలు ఇప్పటికే ప్రభాస్ బాగా వేశారు. ఇప్పుడు Allu Arjun కూడా ఆ స్థానంలో చోటు సంపాదించుకుంటున్నారు. అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ సినిమాల లిస్టులో 5 స్థానాల్లో అత్యధిక సినిమాలు మన తెలుగు సినీ ఇండస్ట్రీ ఉంటే మన ఘనత కాదా? మన తెలుగు సినిమాలను ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆదరిస్తుంటే తెలుగు నేలకు పేరు వచ్చినట్టే కదా. ఒకప్పుడు తెలుగు వాళ్ళంటేనే గుర్తింపు ఉండేదే కాదు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ లాంటి మహామహులు మన తెలుగు వాళ్లకు గుర్తింపు లభించేలా చేశారు. ఇప్పుడు సినిమాల ద్వారా తెలుగు సినీ ఇండస్ట్రీ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తున్నారు. అది మనందరం గర్వించాల్సింది పోయి మన సినిమాను మనమే తొక్కేసుకోవటం ఏంటి బ్రదర్? తప్పు బ్రదర్. ఈ వీడియోను విన్న తర్వాత కొందరైనా ఇలా నెగిటివ్ కామెంట్లు చేయటం మానతారని ఆశిస్తున్నాం. ఇదండి Pushpa 2 సినిమాపై ఇంత నెగిటివిటీ అవసరమా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.